Sir start.
అందరికీ నమస్కారం. ముదివర్తి గ్రామ పంచాయతీ నందు ఆదివారం రెండు మోటార్లు కాలిపోయినాయి. ఆదివారం అయినందున మోటార్లు రిపేర్ చేయడానికి పోవడం జరిగింది. దానివల్ల నేను సోమవారం NELLORE ఈరోజు గ్రామ పంచాయతీ తరఫున ట్యాంకర్ జరిగింది. ఆ ఏరియా మొత్తం ట్యాంకర్ ద్వారా ఈరోజు నీటి సరఫరా జరిగింది. ముఖ్య అనుభవంగా జరుగుతుంది. ఇంకొక కొనుగోలు పొరపాటు రోజు లేకుండా జరుగుతుంది. ఇప్పుడు గ్రామం
సమస్య ఎప్పటికీ పరిష్కారం అవుతుంది సార్?
ప్రస్తుతానికి ఇప్పుడే నీళ్ళు కూడా వదిలాము. ముదివర్తి అర్జునవాడి నీళ్ళు పోతున్నాయి. ఫీల్డ్ మీద కూడా చెక్ చేస్తాము. కావున ప్రస్తుతానికి అయితే వాటర్ సమస్య లేదు, నీళ్ళు వదిలేస్తున్నాము. ఆ ఐదు గంటలకు కరెంట్ పోయింది. మార్నింగ్ వాటర్ జరుగుతుంది కాబట్టి.
ప్రతి ఉందని.